BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సూళ్లూరుపేట ఇరకం గ్రామం నందు సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్. సచివాలయ సిబ్బంది పెన్షన్ల కార్యక్రమం తప్పకుండా ప్రతి నెల లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేయాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి సూళ్లూరుపేట ఇరకం గ్రామం నందు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో కలిసి ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ల లబ్ధిదారుల వద్దకు వెళ్లి పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ జిల్లాలో సచివాలయ సిబ్బంది ఉదయాన్నే లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేయాలని తెలిపారు. ప్రతి నెల ఒకటవ తేదీ మీ ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ల పంపిణీ చేస్తున్నారని లబ్ధిదారులకు అడిగారు. ఈ సందర్భంగా పలువురు లబ్ధిదారులు మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది ఉదయాన్నే తమ ఇంటి వద్దకు వచ్చి ఎన్టీఆర్ భద్రత భరోసా సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ చేస్తున్నారని, పెన్షన్లు తమకు ఆర్థికంగా భరోసా ఉందని కలెక్టర్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో Sullurpeta R D O Kiranmayi, D R O A P D Shobhan Babu, సచివాలయ సిబ్బంది తదితరులు అధికారులు పాల్గొన్నారు.
బోటు పడిపోతుంది, బోటు మునిగిపోతుంది. ఎట్లా నడిచి వస్తుంది పిల్లకాయలు పిల్లకాయలు పట్టించున్నాము. ఇక్కడ ఒక యాభై సంవత్సరాలు ఉంటాము ఇక్కడ. బోటు పిల్లకాయలు చదివేదానికి వచ్చినారంటే చెప్పేది లేదు. పొద్దున్న వచ్చినారంటే కూడా మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళిపోతారు. ఆ మరి ఉన్నది మా పిల్లలు.
வந்திருக்கிற எத்தனை பேருக்கு வணக்கம் ஊர் ஜனங்களுக்கு. ஏன்னா நாங்கள் இவ்வளவு கஷ்டப்படுறதுனாக்கா பசங்களுக்கு படிப்பு வசதி இல்லை. போயிட்டு வர்றப்போ இங்கிருந்து ஏழு மணிக்கு அனுப்பி வச்சிட்டப்போ திருப்பி ஆறு மணிக்கு வர வர டைம்ல காற்று வந்துடுது. நாங்க ஒன்றும் அப்பா அம்மா நேரமா எல்லாம் ஆத்திரம் பண்ணிக்கிறோம். பசங்க வந்துட்டா வரலையா, வந்துட்டா வரலையான்னு. வந்தா பார்த்தா வீட்டுக்கு போய் சாப்பாடு செய்யறாங்க. பசங்க வந்தா வீட்டுக்கு போய் சாப்பாடு செய்யறாங்க. அது வரைக்கும் வீட்டுல சாப்பாடு யாரும் செய்ய மாட்டாங்க. போட்டு வந்தா பார்த்தா சாப்பாடு செய்வாங்க. அதனால இங்க எனக்கு ஷிஃப்ட் ஆகிறதுக்கு எனக்கு இடம் வேணும். எது எனக்கு எது வேணாம், முதல்ல இடம் கொடுத்துட்டு ஒரு வீட்டு வசதி, ஒரு கடை வசதி, ஒரு தண்ணி வசதி பண்ணுங்க. ஒரு காந்தி காந்தி எப்படி சுதந்திர நாடு வாங்கி கொடுத்தாரோ அதே மாதிரி உங்க சார்பாக எங்களுக்கும் சுதந்திரம் கிடைக்கிறது உங்களோட உங்களோட இது. எங்க.
తొంభై ఆరు ఇల్లు ఇల్లు నిర్మాణం చేపట్టాం. మరి అదనంగా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కోసం, ఇటుకరాలు తోలుకొచ్చుకునే దానికి ట్రాన్స్పోర్ట్ కోసం ఆ రోజు శాంక్షన్ చేసడం కూడా జరిగింది. మరి ఆ విధంగా వాళ్ళు కూడా పిల్లల్ని చదివించుకోవాలి, మాకు ఇక్కడ ఏం వసతి లేదంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అక్కడ స్థలం ఎక్కడైనా చూసి వాళ్ళని కూడా కలెక్టర్ గారు తీసుకొచ్చి అక్కడ గృహ నిర్మాణం ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నారు.
గ్రామం నుంచి పూడికుప్పంకి మనం హౌసెస్ ని కూడా మీరు చెప్పిన ఇబ్బందులన్నీ కూడా మనం నోటీస్ చేసి ఇక్కడ మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మనం పూడికుప్పంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒకటిన్నర సెంట్ ఇస్తే ఇప్పుడు రెండున్నర సెంటు లెక్కన మీ అందరికీ కూడా పూడికుప్పంలో మనం హౌస్ సైట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు కూడా చెప్పారు, అక్కడ హౌసింగ్ వాళ్ళకు కూడా ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, హౌసింగ్ కూడా శాంక్షన్ చేయించమని. అలాగే రోడ్స్ కానీ ఎలక్ట్రికల్ వర్క్ కానీ అంతా కూడా మీకు రెడీ చేస్తారు. మీ అందరూ షిఫ్ట్ చేయడానికి పట్టాలన్నీ కూడా రెడీగానే ఉన్నాయి. త్వరలోనే ఒక వన్ వీక్ టెన్ డేస్ లోనే మీ అందరినీ కూడా అక్కడ ఇళ్ల పట్టాలు మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కొన్ని ఇబ్బందులు కూడా చెప్పారు. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి నాయకులు ఎప్పుడూ మీకు అందరికీ అండగా నిలబడతారు. ఇప్పటికే తెలుసు, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్ప ఏర్పడిన దగ్గర నుంచి, ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు పేదవాళ్ళ కోసమే పనిచేస్తూ వచ్చారు. పెన్షన్
సుమారుగా యాభై అరవై సంవత్సరాలు, ఇంకా వంద సంవత్సరాల క్రితం కూడా ఇక్కడికి మత్స్యకారులు కానీ ఎస్సీలు, ఎస్టీలు, ముదలియార్లు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి సెటిల్ అయ్యారు. కానీ అప్పటి నుంచి కూడా ప్రభుత్వాలు ఎంతో ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఇంకా ఇక్కడ చాలా సమస్యలు అనేది ఉన్నదనేది వాస్తవం. చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కానీ, మత్స్యకారులకు కానీ ఇక్కడ ఎటువంటి జీవనోపాధి లేకుండా చాలా వరకు ప్రజలు ఇక్కడి నుంచి మన తడకు కానీ చుట్టుపక్కల ఊర్లకు కానీ రావడానికి ఇష్టపడుతున్నారు అనేది కూడా చాలా సందర్భాల్లో ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. చివరిగా ఈరోజు ఇక్కడికి రావడం ఎమ్మెల్యే గారితో, మిగతా అధికారులతో, ప్రజాప్రతినిధులతో రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడోసారి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సమస్యలు డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నుంచి డైరెక్ట్ గా తెలుసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కారం చేయడం కోసమే ప్రభుత్వ యంత్రాంగం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మా అందరికీ ఇట్లాంటి అత్యంత వెనకబడిన ప్రాంతాలని అభివృద్ధి చేసే విధంగా కూడా చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. అదే ఇక్కడికి వచ్చిన తర్వాత మీ సమస్యలను వినడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికి కూడా తడలో ఇంటి స్థలాలు, ఇల్లు, కరెంటు, రోడ్డు, నీళ్లు ఇవి ముఖ్యంగా మీకు కావాలని నాకు అర్థమైంది. చాలా మంది కూడా ఇక్కడి నుంచి అటు వెళ్ళడానికి ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు. కనుక మీ అందరికి కూడా ఎవరిని మిస్ కాకుండా ఒక్కరిని కూడా వదలకుండా అందరికి కూడా ఎవరికి ఇష్టమైతే వాళ్ళందరికీ కూడా అక్కడ ఇంటి స్థలాలు చూపించే బాధ్యత మన ప్రభుత్వాన్ని.
வள்ளி கோவிந்தன் இரண்டாவதாக வந்து பெற்றுக்கொள்ள வேண்டும். பணம் பெற்றுக்கொள்ள வேண்டும். சின்னமுத்து வேண்டும் என்று கேட்டுக்கொள்கிறோம். துரைக்கண்ணு.
అందరికీ నమస్కారం. ఇవాళ తడ మండలం ఇరకం గ్రామానికి కలెక్టర్ గారు, అధికారులు, అలాగే ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒకటో తేదీ అవ్వడం వల్ల ఇవాళ పెన్షన్లు కూడా అందజేస్తున్నాం. నార్మల్ పెన్షన్స్తో పాటు స్పౌస్ పెన్షన్లు కూడా ఎవరికైతే భర్తకి పెన్షన్లు వచ్చావో వాళ్ళు చనిపోతే వాళ్ళ వైఫ్గా పెన్షన్స్ అందుకోవడానికి ఇవాళ అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇరకం గ్రామంలో తొంభై ఐదు వరకు స్పౌస్ పెన్షన్లు పంచడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఇరకం గ్రామం నుంచి ఎంతో మంది స్కూల్కి వెళ్ళాలన్నా లేదా హాస్పిటల్ ఎమర్జెన్సీ అయినా బోటు ద్వారా టౌన్స్కి వెళ్లాల్సిన పరిస్థితి ఈ ఇరకం గ్రామంలో ఉండేది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయం అంతా కూడా మేము నోటీస్ చేసి ఇప్పుడు పూడికుప్పంలో గతంలోనే వీళ్ళకి హౌస్ సైట్స్ ఇస్తే అక్కడున్న సర్పంచ్ వైసీపీ ప్రభుత్వం అవ్వడం వల్ల వాళ్ళు హౌస్ సైట్స్ ఇవ్వకపోవడమే కాకుండా వాటికి అడ్డు చెప్పి దాన్ని కోర్టులో వేయడం కూడా జరిగింది. ఇవాళ కోర్టు దగ్గర నుంచి కూడా ఇవాళ క్లియరెన్స్ రావడం వల్ల పూడికుప్పంలో రెండున్నర సెంటు లెక్కన నూట డెబ్బై రెండు మందికి హౌస్ సైట్స్ కూడా పూడికుప్పంలో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు వీళ్ళందరూ చొరవ తీసుకొని ఇరకం గ్రామానికి ఈరోజు పూడికుప్పంలో హౌసెస్ వచ్చేలాగా కూడా కష్టపడి ఇదంతా కూడా చేసినందుకు వారికి నా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ కలెక్టర్ గారు రావడం వల్ల అక్కడ హౌస్ సైట్సే కాకుండా హౌసింగ్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడ హౌసింగ్ హౌసెస్ కూడా శాంక్షన్ ఇవ్వమని కూడా అందరికీ చెప్పడం జరిగింది. అలాగే అక్కడ కావాల్సిన వసతులన్నీ కూడా రోడ్డు కానీ ఎలక్ట్రికల్ ఇష్యూ కానీ అంతా కూడా క్లియర్ చేయమని కూడా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. త్వరలోనే ఇరకం గ్రామానికి ఆ ఇరకం గ్రామంలో ఉన్న ప్రజలకు కూడా మంచి రోజులు వచ్చి త్వరలోనే వాళ్ళకి హౌస్ సైట్స్ ఇస్తాం. వాళ్ళు ఇక్కడ నుంచి పూడికుప్పంకి షిఫ్ట్ అవ్వాల్సిన వాళ్ళందరూ కూడా అక్కడికి షిఫ్ట్ అయ్యి నార్మల్ జీవన ఆధారం సాగించడానికి అన్ని ప్రణాళికలు కూడా వేసుకోవడం జరిగింది. దా త్వరలోనే వాళ్ళందరికీ కూడా పట్టాలు అందించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కొంతమందికి పెన్షన్లు రావ రావట్లేదని మన కలెక్టర్ గారు కూడా ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పేదవాళ్ళకి ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ లిస్ట్ అవుట్ చేసి అందరికీ కూడా అంటే ఆధార్ సమస్యలున్నా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ ఇష్యూస్ అన్ని పక్కన పెట్టి అర్హులైన వాళ్ళందరికీ పేదవాళ్ళందరికీ కూడా సహాయం చేయమని ఇవాళ కలెక్టర్ గారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆయన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ప్రజల కోసం పనిచేస్తారు. అలాగే మనకు మంచి అధికారులు వచ్చారు. ముఖ్యంగా కలెక్టర్ గారు మన నియోజకవర్గానికి ఎక్కువగా విజిట్ చేయడం జరిగింది. ఎన్నో శాంక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇలాంటి కలెక్టర్ మన జిల్లాకు వచ్చినందుకు ముఖ్యంగా నా పీరియడ్ లో వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి తరపున, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా నేను ఆయనకి ధన్యవాదాలు తెలియ.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిందే, తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట నియోజకవర్గంలోని తడా మండలం పులికాట్ సరస్సులో ఉన్నటువంటి ఇరక్కం దీవి అనేది దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది. మనకి ఈ దీవి పులికాట్ సరస్సులో ఉండి ఎంతో ఆహ్లాదకరంగా ఒక మంచి టూరిజం పొటెన్షియల్ ఉన్నటువంటి దీవి అయినప్పటికీ స్వాతంత్రం నుండి కూడా చాలా కుటుంబాలు, ముఖ్యంగా మత్స్యకారులు, ఎస్సీలు, ఎస్టీలు, మొదలియార్లు ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళ జీవనాధారం చేసుకుంటూ, అదే ముఖ్యంగా వేట చేసుకుంటూ, అదేవిధంగా సాగు చేసుకుంటూ సుమారుగా డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడ వాళ్ళు ఈ దీవిలో నివసించేవాళ్ళు. కానీ కాలక్రమేణా వాళ్ళకి వాళ్ళ పిల్లల చదువుకి ఇక్కడ స్కూల్స్ ఉన్నప్పటికీ, హాస్పిటల్ కూడా ఉన్నప్పటికీ, సచివాలయం ఉన్నప్పటికీ వాళ్ళకి వాళ్ళ అభిరుచికి అనుగుణంగా వాళ్ళు ముఖ్యమైన మన తడకి రావడానికే వాళ్ళు ఎక్కువగా ఈరోజు కూడా గ్రామ సభలో కూడా ఎక్కువ మంది మనకి ప్రజా ప్రజాసేక ప్రజాభిప్రాయం సేకరణ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా మనకు మెయిన్ దీవిలో ఇక్కడ ఇరక్కంలో ఉండే కంటే కూడా మేము తడ మండలానికే మండల హెడ్ క్వార్టర్స్లో దగ్గరన్నా మేము ఉంటామనేది కూడా చాలామంది అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. వాళ్ళ అభిప్రాయానికి అనుగుణంగానే ప్రభుత్వం ఈరోజు వాళ్ళందరికీ కూడా తడ మండలంలో తడకండ్రిగలో మనకి ఒక్కొక్కరికి రెండున్నర సెంట్ల చొప్పున వాళ్ళందరికీ కూడా భూమి ఆల్రెడీ చూడడం జరిగింది. అవన్నీ కూడా పట్టాలు కూడా రెడీ చేయడం జరిగింది. వచ్చే ఆగస్టు పంద్రా ఆగస్టు రోజు కల్లా మనం వీళ్ళందరికీ కూడా పట్టాలు గౌరవ శాసనసభ్యులు శాసనసభ్యురాలు గారి చేతుల మీదుగా వాళ్ళందరూ కూడా పట్టాలు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గ్రామ సభలో మిగతా ఎస్సీ ఎస్టీ కుటుంబాలు కూడా వాళ్ళు కూడా మాకు అక్కడే ఇస్తే బాగుంటుందన్న వాళ్ళు అభిప్రాయం వ్యక్తం చేశారు. వాళ్ళందరికీ కూడా మనము తడలోనే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల ఒకటో తారీఖున ఏదైతే మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు నెల ప్రతి నెల ఒకటో తారీఖున ఇస్తున్నారో ఈరోజు కూడా ఆ పెన్షన్స్ని మనం అత్యంత దూరమైనటువంటి ప్రాంతంలో గౌరవ శాసనసభ్యురాలతో కలిసి ఇక్కడ పెన్షన్స్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇక్కడ ఇవ్వడం అనేది సుమారుగా గంట సేపు బోట్ జర్నీ చేసుకొని ఈ దీవికి రావడం జరిగింది. ఇక్కడ పెన్షన్స్ ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈరోజు మనము ఏదైతే వితంతు పెన్షన్లు కొత్తగా ఇవ్వవలసి ఉన్నాయో అవి కూడా ఈరోజు వితంతు పెన్షన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కొత్త వితంతు పెన్షన్లు అన్నీ కూడా ఇక్కడ ఇక్కడ కూడా దీవిలో కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా రేపు ఆగస్టు రెండో తారీఖున అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా మనకి జిల్లా వ్యాప్తంగా మనం చేసుకోబోతున్నాము. అన్ని నియోజకవర్గ పరిధిలో అన్ని రైతు సేవా కేంద్రాల్లో కూడా రేపు మొట్ట మొదటి విడత అన్నదాత సుఖీభవ మన డబ్బు అందరి ఖాతాల్లో కూడా జమ అవబోతుంది. ఈ కా ఈ డబ్బు సుమారుగా ఈ సంవత్సరం మొత్తానికి ఇరవై వేలు, అదేవిధంగా మూడు విడతల్లో కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఏడు వేల లెక్కన రేపు మొద మొదటి విడత మనందరికి సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల మంది రైతులకు కూడా అది మొదటి విడత రేపు జమ కాబోతుంది. అది కూడా ఇరకంలో కూడా చాలా మంది రైతులు.